పెకిలిస్తామని అనడానికి కేసీఆర్ మొక్క కాదని ఒక వేగుచుక్క అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అన్నారు. కవిత నివాసంలో కోరుట్ల నియోజకవర్గ బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్తో పాటు జగిత్యాల ముఖ్య నేతలు హాజరయ్యారు. కేసీఆర్ను మొక్క అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం హాస్యాస్పదమని కవిత పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి గురువులకే చుక్కలు చూపించి తెలంగాణ సాధించిన శక్తి కేసీఆర్ అని వివరించారు.
అంటే మనం ఉన్నప్పుడు నిధులు వారినాయి వరదలు లెక్క, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో తిట్లు వారుతున్నాయి తప్పితే ఇంకొకటైతే ఏం జరుగుతలేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి మంత్రులు అదే పనిలో తిట్ల దండకం చదువుతున్నారు తప్ప ఇంకోటి లేదు. ఆయన ఒక మాట అంటుండు మన ముఖ్యమంత్రి, కేసీఆర్ మొక్కను వీకేశాడట, మొక్క కూడా మొలవనియాడట కేసీఆర్. కేసీఆర్ ఏమన్నా మొక్కనానే? ఆయన ఒక వేగు చుక్క. ఆయన ఈయన చూసి చూడగలుగుతాడా? అసలు ఆలోచన చేయగలుగుతాడా? ఆయన ఈయనకు అర్థమవుతాడా? అంతం చిక్కుతాడా? ఈయన గురువుకే వాళ్ళ గురువుకే చుక్కలు చూపించి తెలంగాణ తెచ్చుకుందాం మనం. అట్లాంటిది ఈయన వచ్చి కేసీఆర్ మొక్క మొలవనియా అది ఇదని మాట్లాడితే నవ్వు వస్తుంది తప్పితే దాన్ని మనం సీరియస్గా తీసుకునేటువంటి అవసరం లేదు. మనం ఎప్పుడైతే ఒకటే సూత్రం పోయినాం, మనం ప్రజలు నమ్ముకున్నాం.